Greater Hyderabad Meat Merchant Association founder president M A Qureshi మనతో ఉన్నారు. ఇక్కడ జంటనగర పరిధిలో ఎంత మటన్ అమ్ముతున్నారు, ప్రజలకు అందుబాటులో ఉందా లేదా, అసలు రోజువారీ వాడకం ఎంత ఉంది, ఇటీవల కాలంలో పెరిగిన మార్పులకు అనుగుణంగా మేలైన మేలు రకమైన మటన్ అందుతుందా లేదా అనే అంశాలు తెలుసుకుందాం ఆయనతో. ఖురేషి గారు నమస్కారం అండి. జంట నగరాల్లో పరిస్థితి ఎలా ఉందండి మటన్కు సంబంధించి?
నమస్కారం సార్. ముందుగా నేను ఎస్ఆర్ ఎస్ఆర్ ఛానల్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. నేను Greater Hyderabad Meat Merchant Association founder president అండి. యాక్చువల్ మటన్ రేట్ హై కావడం వల్ల ప్రజలు, పేద ప్రజలు మటన్ తినలేకపోతున్నారు. దానికి ఒక పెద్ద కుంభకోణాలు జరుగుతున్నాయి. మన కేసీఆర్ ప్రభుత్వంలోనే పెద్ద కుంభకోణం జరిగింది. ఇక్కడి నుంచి మటన్ తీసుకుపోయి ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్, ఎక్స్పోర్ట్ అల్ కబీర్, అలానా అలాంటి పెద్ద కంపెనీలకు ఎక్స్పోర్ట్ చేసింది. మనకు ఏమన్నారు కేసీఆర్, ఇక్కడైతే మటన్కి చాలా డిమాండ్ ఉంది, మనకు మటన్ తక్కువ రేట్లో అప్పుడు దొరుకుతుందని చెప్పారు. కానీ మీరు చూశారు, ప్రజలు చూశారు, మటన్ థౌజండ్ రూపీస్ వరకు ఆయన పీరియడ్లోనే పోయింది. మటన్ దొరకక చాలామంది తినలేకపోతారు. వారానికి ఒకసారి హాఫ్ కేజీ తీసుకుంటారు. చికెన్ వల్ల రోగాలు వస్తాయి, మటన్ వల్ల రాదు. మటన్ ఎనర్జీ ఐటమ్. అయితే మనకు వచ్చే మటన్ ఏమో ఈ మేకలు గొర్రెలు ఎక్కడి నుంచి వస్తాయి అంటే మహారాష్ట్ర నుంచి వస్తాయి, కర్ణాటక నుంచి వస్తాయి, తెలంగాణ హెవీ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అయిపోతున్నాయి.
అంటే మీరు అన్నట్టు బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే మా గొర్రెల కోసం ఒక ప్రత్యేకమైన స్కీమ్ కూడా పెట్టింది కదా, ఎంతవరకు వచ్చింది అది?
అది ఫెయిల్యూర్. దానికి animal husband minister, ex minister Srinivas Yadav గారు పెద్ద దాంట్లో కుంభకోణం జరిగింది. ఆ detail sheep and goat federation అని ఉంటుంది. ఫస్ట్ ఏమో మీట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉండే, తర్వాత దాన్ని షిప్ అండ్ గోట్ ఫెడరేషన్ అని పెట్టారు. విజయనగర్ కాలనీ హాకీ గ్రౌండ్ ఎదురుగా ఉంది ఆఫీస్. ఇప్పుడు ఖాళీ వాళ్ళ అండర్లో చెంగిచెల్లనే ఉంది, మిగతా మండీలన్నీ జిహెచ్ఎంసీలో ఉన్నాయి.
అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్కి తేడా అని కనిపిస్తుందా మీటి వీటి విషయంలో?
బీఆర్ఎస్ గవర్నమెంట్ అంతే, ఇప్పుడు ఉన్న ప్రస్తుత ప్రభుత్వం కూడా అంతే సంగతులు.
అంటే ప్రతిరోజు జంట గ్రేటర్ హైదరాబాద్లో మటన్ ఎంతవరకు పోతుంది, చికెన్ ఎంతవరకు పోతుంది, ఏది మంచిది?
చికెన్ అయితే మేము చెప్పలేము, మటన్ అంటే మీరు చెప్పగ నేను చెప్పగలుగుతాను. మన మన జనాభా ఎంత సార్? గ్రేటర్ హైదరాబాద్ జనాభా one thirty, one point thirty, one thirty one thirty percent తినరు.
One thirty.
వన్ ల్యాక్ వన్ కరోడ్ అయితే తింటూనే తింటారు. కంపల్సరీ మటన్ కావాలి మన వాళ్ళకు. విందు వినా అన్నీ జరుగుతాయి శుభకార్యాలకు.
అంటే ఇప్పుడు హోటల్లోను, రెస్టారెంట్లు, బిర్యానీ హాల్లోను చాలామంది మటన్ పెడుతుంటారు. అది మేలు రకంగా ఉంటుందంటారు, దాన్ని ఏమైనా?
అది నాసిరకం మటన్ సార్. హోటళ్ళకు వాడేది నాసిరకం మటన్. అంటే మనం పొట్టేళ్ళు అంటాం కదా, గొర్రెల మాంసం ఉంటుంది. ప్రజలకు వాళ్ళు ఏమో లూటీ చేసుకుంటున్నారు వాళ్ళు. బిర్యానీ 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 అంటే రైస్ బాగుంటుంది, కొంచెం మంచి మసాలాలు గీసాలు వేసి గొమ్మించి ప్రజలను ఇబ్బంది ఇబ్బంది పాలు చేస్తలేరు. ప్రజలకు టేస్ట్ వచ్చాక ఏమిస్తాడు అతను? రెండు ముక్కలు ఒక బొక్క వేసి త్రీ ఫిఫ్టీ. ప్యారడైజ్ అంటే పేరు అయిపోయింది. ఇట్లా మెయిన్ మెయిన్ హోటళ్ళు ఉన్నాయి, షా హౌస్ ఉంది, అన్నీ నేను హోటళ్ళ పేర్లు చెప్పాను. ఉన్న ప్రత్యేక
అంటే చాలామందికి తెలియదు పొట్టేలు మాంసం మంచిదా, మేక మాంసం మంచిదా?
అసలు యాక్చువల్ మేక మాంసం మంచిది, గొర్రె మాంసం మంచిది మన హెల్త్కి. కానీ ఇప్పుడు జమానా మారిపోయింది. మారిన పరిస్థితులను బట్టి కుక్కర్లో వేయగానే కరగాలంటే చిన్న పొట్టేళ్ళు చిన్న ఉంటాయి, అంటే యావరేజ్ టెన్ కిలో లోపల తీసుకుంటారు జనాలు.
అంటే మీరు మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చెప్పండి, గ్రేటర్ హైదరాబాద్లో ప్రతిరోజు ఎంత మటన్ సేల్ అవుతుంది?
అరే నేను చెప్పడానికి మేము అంచనా లేదు, అది నేను ఊహించా, మీరు కూడా ఊహించరు. ఎన్ని శుభకార్యాలు జరుగుతాయి మన గ్రేటర్ హైదరాబాద్లో, ఎన్ని హోటల్స్ ఉన్నాయి, అవి సర్వే చేయలేదు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్. మేము కూడా సర్వే చేయలేదు. ఎన్ని అని కౌంట్ చేద్దాం. ప్రతిరోజు ఓపెనింగ్ అవుతుంది ఒక హోటల్. మటన్ బిర్యానీ లేని హోటలే ఉండదు. హైదరాబాద్ దక్కన్ బిర్యానీ అంటే చాలా టాప్, ఫుల్ ఇండియాలో పవ ప్రపంచంలోనే బిర్యానీ అంటే టాప్.
ఇప్పుడు హైదరాబాద్లో మటన్ ఎక్కడి నుంచి వస్తుందండి? ఈ గొర్రెలు కానీ మేకలు కానీ ఎక్కడి నుంచి ఎక్కువగా వస్తుంటాయి? అంటే తెలంగాణ నుంచి వస్తాయి, ఇతర రాష్ట్రాల నుంచి వస్తుంటాయి?
ఇతర రాష్ట్రాల నుంచి బాగా వస్తాయి సార్. మహారాష్ట్ర, జాల్నా, చండీగఢ్, ఛత్తీస్గఢ్, జమ్మూ కాశ్మీర్, మన పాకిస్తాన్ బా బార్డర్ పూంచ్ నుంచి కూడా వస్తాయి. మాల్వా అని మధ్యప్రదేశ్ నుంచి వస్తాయి. వాళ్ళు అక్కడ తినరు, హోటళ్ళు తినరు వాళ్ళు, వాళ్ళని తినకుండా ఇక్కడ పంపిస్తారు. కర్ణాటక మన పక్కన రాష్ట్రం నుంచి కూడా వస్తాయి.
ఈ రేట్లు అనేవి ఎప్పటి నుంచి పెరిగాయి అనుకుంటున్నారు? ఎలా చేస్తే తగ్గుతాయి అనుకుంటున్నారు?
ఈ రేట్లు పెరగడానికి కారణం ముఖ్యంగా కేసీఆర్ గారే. ఆయన తెచ్చిన స్కీమ్ వల్ల రేట్లు పెరిగినాయి. గొల్ల కుర్మ సంఘానికి ఇచ్చారు, అది ఇచ్చిర్రు, బ్యాంక్ లోన్లు ఇచ్చిర్రు. అది ఏం కుంభకోణం జరిగింది దానికి లోతుగా నేను వెళ్ళదలుచుకున్నాను. ప్రజలకు బాగా తెలుసు దాని గురించి. ప్రజలకు దాన్ని ఊహ ఊహ అయితే నేను చెప్పలేను, కుంభకోణం చాలా జరిగింది. కానీ మా ప్రస్తుత ప్రభుత్వం దాన్ని దృష్టి పెట్టాలి, ఏం కుంభకోణం జరిగింది దాని డీటెయిల్స్ అన్ని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తున్నాను.
అంటే ఇప్పుడు రేట్ ఎంత ఉంది, ఎంతవరకు తగ్గితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రజెంట్ రేటు కొందరు తొమ్మిది వందలకు అమ్ముతున్నారు, కొందరు వెయ్యి రూపాయలు. పెద్ద షాప్ ఉంటే వెయ్యి రూపాయలకు అమ్ముతున్నాడు. బోన్లెస్ ఏమో ట్వెల్వ్ హండ్రెడ్ అమ్ము.
ఎంతవరకు తగ్గించు?
మేము ప్రయత్నిస్తున్నాము ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఎనర్జీ హైజెనిక్ మీటర్ కావాలి, హైజెనిక్ మీట్ కావాలి. మీరు మాంస చెంగిచెర్ల రండి ఎప్పుడన్నా. మీరు మీ ఛానల్కి నేను విజ్ఞప్తి చేస్తున్నా, బయట అమ్ముతారు చనిపోయిన గొర్రెలు మాంసాలు నాలుగు వందలకు మూడు వందలు కేజీ ఇచ్చేస్తారు. జనాలు ఏమనుకుంటారు, తక్కువ ధరకు దొరుకుతుంది కదా అని అక్కడ పోయి మన శుభకార్యాలు కానీ అక్కడనే పోతారు. చెంగిచెర్ల కానీ, జియాగూడలో కానీ, మన కాచిగూడలో కానీ, బోయిగూడలో కానీ ఇప్పుడు నాలుగు స్లాటర్లు నడుస్తున్నాయి ప్రజెంట్. గౌలీపుర అయితే బంద్ ఉంది. అయితే దాంట్లో అక్కడనే మాంసం అమ్ముతారు, నాలుగు వందల కేజీకి దొరుకుతుంది, సగానికి సగం. మీరు ఎప్పుడైనా విజిట్ చేయండి, తెలిసిపోతుంది. అవి
ఇది ఖురేషి గారు చెప్తున్నది. ఇప్పుడు హైదరాబాద్ నగరంలో లభిస్తున్న మటన్ ఏదైతే ఉందో అది మేలు రకం కాదు.
హోటల్లో
మేలు రకమైన మాంసం కావాలనుకుంటే కొంచెం రేటు ఎక్కువగా ఉందంటే చాలామంది తినడం లేదు. ఏడు వందల యాభై రూపాయలకు తీసుకురావాలని ఈ మటన్ మర్చెంట్ అసోసియేషన్ మేము మేము పోరాటం చేస్తున్నాము.
గ్రేటర్ హైదరాబాద్
ఏదైతే ఈ రేట్లు పెరగడానికి గత ప్రభుత్వం ఏదైతే ఈ గొర్రెలు పథకం తీసుకొచ్చి అప్పటి నుంచి పెరుగుతూనే ఉంది, దీన్ని తగ్గించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యకరమైన మటన్ తినాలనే అవసరం మీద మేము పోరాటం చేస్తున్నాం.
ఇప్పుడు ఉన్న ప్రభుత్వం.
ప్రభుత్వాలు కూడా ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సహకరించి ఈ దిశలో చర్యలు తీసుకోవాలని ఖురేషి గారు కోరుతున్నారు.
నమస్తే.